అన్న నమస్తే అన్న, మీ పేరన్నా?
ఎర్రజాల సీను.
ఈసారి అధికారంలో
సైడ్ రండి.
ఈసారి అధికారంలోకి ఏ పార్టీ రావాలనుకుంటున్నారన్న?
జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు రావాలనుకుంటున్నారు?
ఇప్పుడు పేదలకు సంక్షేమ పథకాలు, రైతులకి రైతు భరోసా, ఫర్టిలైజర్స్. ఈరోజు ఏ ముఖ్యమంత్రి చేయలే. మేము కూడా తెలుగుదేశంలో ఉన్నాం. ఇంత మాత్రం చేసిన ముఖ్యమంత్రి మన రాష్ట్రంలో ఎవరు లేరు. ఈరోజు పిల్లలు కానీ, అమ్మ ఒడి కానీ 18,000, 18,000 కానీ 45,000 వాళ్ళకి, ఈ ముసలి వాళ్ళకి తల్లిదండ్రులు చూడకపోయినా కూడా, కొడుకులు చూడకపోయినా కూడా తల్లిదండ్రులని ఈ ఆయన బిడ్డ మాదిరిగా చూస్తున్నాడు. ఎప్పుడు ఆయన రావాలని, ఇప్పుడు రాబోయేది కూడా ఆయనే. ఏ సర్వేలు చేసుకున్నా ఏం చేసుకున్నా కూడా ఏంటంటే పార్టీ మీద అభిమానం అని కాదు, సంక్షేమ పథకాలు ఆయన్ని గెలిపిస్తాయి.
అంటే టీడీపీ వాళ్ళు మేము కూడా దీనికన్నా ఎక్కువ ఇస్తాం సంక్షేమ పథకాలు అంటున్నారు.
ఏమి ఇచ్చాడు?
ఇస్తామంటున్నారు ఇప్పుడు.
ఇయ్యలేరు వాళ్ళు. వాళ్ళు ఏమన్నా మన ఏమన్నాడు, శ్రీలంక చేస్తున్నారు ఈ పథకాలు ఇచ్చి అని అన్నారు. మళ్ళీ మేము ఇస్తామంటే ఎవరు నమ్మగలిసిన ఇదేనా? లేదు. వాళ్ళ పరిస్థితి బాగలేదు. వాళ్ళు అయ్యి ఇస్తాం ఇవి ఇస్తాం అని చెప్తున్నారా? చెప్పడం లే. వాళ్ళని తిట్టడం, ఆయన్ని తిట్టడం. ఆయన ఏమైనా తిడుతున్నాడా? తిట్టడం లే.
మరి ప్రభుత్వంలో అభివృద్ధి జరుగుతుందా?
జరుగుతుంది. రైతులు ఈరోజు బాగున్నారు. రైతులు కానీ ఈరోజు వడ్ల రేట్లు కానీ ఈరోజు బాగా మా పేదలు, రైతులు, మధ్యతరగతి కుటుంబాలు బ్రహ్మాండంగా బతుకుతున్నారు, ఏం ఇబ్బంది లేదు. ఇప్పుడు రైతు భరోసా, ఇప్పుడు మేమున్నాం, రైతు భరోసా, అమ్మ ఒడి, మా అమ్మకి పెన్షన్, ఇవన్నీ నీట్గా వాలంటీర్లు కూడా చక్కగా పనిచేస్తున్నారు. సచివాలయం పోతే నిత్యం సచివాలయంలో అందుబాటులో ఉంటున్నారు అధికారులు. ఏమైనా సర్టిఫికేట్ కావాలన్నా కూడా ఇమీడియట్గా ఇస్తారు. ఇదివరకు ఎంఆర్ ఆఫీసులు తిరిగి తిరిగి మా గ్రామంలోనే సచివాలయం.
మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది?
బాగుంది.
మరి ఈసారి మార్పు కోరుకుంటున్నారా, ఇదే ప్రభుత్వం కావాలనుకుంటున్నారా?
ఇదే ప్రభుత్వం కాదు.
మరి సీఎం ఎవరు కావాలనుకుంటారు?
జగన్మోహన్ రెడ్డి.
చెప్పండి చాలు. అన్న నమస్తే అన్న, మీ పేరన్నా?
వెంకటరామయ్య.
జగన్ పరిపాలన ఎలా అనిపిస్తుంది మీకు?
బాగుంది.
బాగుందా లేదా ఏమైనా మార్పులు కోరుకుంటున్నారా?
మార్పులు ఏ కోరుకోరా, ఇదే విధంగా ఉంటే చాలు.
మీ ఇంట్లో ఏమైనా మంచి జరుగుతుందా జగన్ ప్రభుత్వంలో?
పడుతుంది.
జరుగుతుంది.
రైతు భరోసా పడుతుంది, పింఛన్ ఇస్తున్నారు. మంచి ఇది ఆడవాళ్ళకి వస్తుందా, అది ఇస్తున్నారు. బాగా.
పంట రేట్లు అవి బాగా వస్తున్నాయి ఇప్పుడు ఈ ప్రభుత్వంలో?
బాగానే వస్తుంది.
బాగానే ఉన్నాయా?
మరి లేదంటే ఈసారి ఏమైనా మార్పు కోరుకుంటున్నారా? టీడీపీ, జనసేన, బీజేపీ ముగ్గురు కలిసి వస్తున్నారు వాళ్ళు. మాకేంటి ఈసారి మేము బాగా చేస్తామంటున్నారు వాళ్ళు.
అంటారా, చేయరు వాళ్ళు అంతే.
మాకు ఒకసారి ఛాన్స్ ఇవ్వండి, వాళ్ళకన్నా బాగా చేస్తాం అని చెప్తున్నారు వాళ్ళు.
వేస్ట్ చేయరు.
మరి ఈసారి మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది?
బాగుంది,
బాగుందా? ఏమైనా సమస్యలు వచ్చి తీరుస్తున్నారా?
తీరుస్తారు.
సచివాలయంలో పనులు జరుగుతున్నాయా? మరి ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు?
జగనే కదా.
జగన్. నమస్తే, మీ పేరు?
షాహిదా.
జగన్ ప్రభుత్వంలో మహిళలకు మంచి జరుగుతుందా?
జరుగుతుంది సార్.
మీకేమైనా జరిగిందా?
జరిగిన పొదుపులు కానీ, పింఛన్స్ కానీ, పిల్లలకి అమ్మఒడి కానీ అన్ని సదుపాయాలు అన్ని బాగా జరిపిస్తున్నారు సార్.
మరి ఈసారి టీడీపీ ప్రభుత్వం వస్తే దీనికన్నా బాగా ఇస్తామంటున్నారు మరి.
అదేమో తెలియదు కానీ ఇప్పుడు జగన్ ప్రభుత్వం అయితే మాకు నచ్చింది, బాగుంది.
మీకు ఏమైనా పనులు కావాలంటే జరుగుతున్నాయి ఇక్కడ సచివాలయంలో కానీ,
జరుగుతున్నాయి సార్,
రోడ్ల వ్యవస్థ కానీ,
బాగుంది,
ఎమ్మెల్యే ఏదైనా పనితీరు బాగుందా అండి?
బాగుంది సార్,
ఇక్కడ ఏమైనా సమస్యలు వస్తే తీరుస్తున్నారా ఆయన?
తీరుస్తున్నారు.
లేదంటే ఈ ప్రభుత్వం ఏమైనా మారాలనుకుంటున్నారా?
లేదు సార్, జగన్ ప్రభుత్వమే బాగుంది.
ఈ ప్రభుత్వం బాగుందా? మరి ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు మీరు?
జగన్ అన్నే కావాలి సార్.
జగన్ అన్న కావాలి.
Please subscribe Dot News.